ఇంటర్వెల్ ఎపిసోడ్ తర్వాత ఫైనల్ క్లైమాక్స్లో రివీల్ చేస్తాడు కదా ఓమి అబౌట్ the secret.
అవునవునవును అవునవునవును సార్, అవునవును అవును సార్, అవును. అది ఫోర్స్గా అనిపిస్తుంది కదా.
అది కొంచెం టైం లైన్స్ ఓవర్లాప్ అయినట్టు ఉంటుంది.
అదే సార్, అవునా. మన యాక్చువల్ మార్నింగ్ మాట్లాడుకున్నాం దాని గురించి.
Yeah,
so intention was ఏంటంటే, అది ఎడిట్లో చూసుకున్నాం కదా, చాలాసార్లు చూసుకున్నాము. అది ఎవరు పాయింట్ చేయలేదు. ఎందుకంటే మేబీ ఎందుకు అలా మిస్ చేసాము అనేది ఎవరైనా క్వశ్చన్ వచ్చినా కూడా, ఒకరోజు నేనే అనుకుంటా, మా వాడితో కూర్చొని, ఉదయ్ ఇది ఇలా క్వశ్చన్ ఉంది, ఇక్కడ మనోడు ఇక్కడ ఉన్నాడు అక్కడ అనుకుంటారా అని అంటే, మాకు జెన్యున్గా తెలుసు కదా మైండ్లో ఇక్కడ ఆయన వచ్చాడు హాస్పిటల్కి and is flying in chopper.
right
So మనోడు చాపర్లో ల్యాండ్ అయ్యాడు, ల్యాండ్ అయినట్టు చూపిస్తున్నాం అంతే. సో మేము మా థియరీ ప్రకారం ఏంటంటే ల్యాండ్ అయ్యి ఇక్కడికి వచ్చాడు, హాస్పిటల్కి వచ్చాడు, ఇక్కడ నుంచి మళ్ళీ అమ్మాయి what ever అది సీన్ అయిన తర్వాత then ఇక్కడ నుంచి వాడు ఫ్లై అయ్యి బాంబేకి వెళ్ళాడు అని మా టైం లైన్ వేసుకున్నాం. కానీ ఆడియన్స్ పాప లైక్ అంటే వాళ్ళ ఆ టైం లైన్ వాళ్ళకి తెలియదు కదా.
రైట్.
సో అది కొంచెము అంత బాగుంది, అది ఒకటి ఎలా అనిపించిందని నాకు ఇద్దరు ముగ్గురు అన్నారనమాట. అంటే ఆ టైం లైన్ని ఇలా రెండు ప్యారల్ అవుతున్నాయి కదా ఎలా ఉంటుందని. సో మేము ఏంటంటే ఆ టైం లైన్ చూపించలేదు. ప్రకాష్ రాజ్ లైక్ ఒకటి వెళ్ళిపోయిన తర్వాత.